తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ముందు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పోలవరం ముంపు ప్రాంతాల్లో చదువుకున్న వారిని లోకల్ అభ్యర్థులుగా పరిగణించాలని పలువురు ప్రజాభవన్లో వినతిపత్రం అందజేశారు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఆయా ప్రాంతాల్లో చదువుకున్న తమను నాన్ లోకల్ అభ్యర్థులుగా పరిగణిస్తున్నారని వారు వాపోయారు. దీంతో తాము విద్య, ఉద్యోగపరంగా అన్యాయానికి గురవుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని తమను లోకల్గా పరిగణించే అవకాశాలు వచ్చేలా చూడాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
తర్వాత కుక్కునూరు గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నాము. మా ఇష్యూ ఏంటి అని అంటే తెలంగాణలో నాన్ లోకల్గా ట్రీట్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే బైఫర్కేషన్ అయిన తర్వాత ఏడు మండలాలను ముంపు ప్రాంతాలుగా గుర్తించి ఆంధ్రాలో కలపడం జరిగింది. కానీ మేము ఏ రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏడు మండలాల్లో చదివి ఉన్నాం. ఏడు ఒకటో ఒకటో తరగతి నుంచి ఏడు వరకు చదివి ఉన్నాం. కానీ అలా చదవడం వలన అంటే వన్ ట్వంటీ ఫోర్ జీవో ప్రకారంగా చేసుకొని ఇప్పుడు టీఎస్పిఎస్సి కానీ గురుకుల కానీ ఏ ఉద్యోగానికైనా సరే మమ్మల్ని నాన్ లోకల్గా గుర్తిస్తున్నారు. అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. కాబట్టి మమ్మల్ని లోకల్గా గుర్తించాలి. ఎందుకు అని అంటే మేము తెలంగాణలోనే పుట్టి పెరిగి అక్కడే చదువుకున్నాం, ఆశ్రమ పాఠశాలలోనే చదువుకున్నాము. అది కూడా ఎప్పుడు రెండు వేల పద్నాలుగు కంటే ముందే, ఈ రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా కాదు, అది కూడా ఆంధ్రాలో కూడా కాదు, ఓన్లీ తెలంగాణలోనే చదువుకున్నాం. కానీ ఈవెన్ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే చదివాము. దానివల్ల మమ్మల్ని లోకల్గా పరిగణించి రాబోయేటటువంటి ఎగ్జామ్స్ కానీ ఇప్పుడు ఆల్రెడీ రాసినటువంటి ఎగ్జామ్స్ కానీ లోకల్గా పరిగణించి మమ్మల్ని ఉద్యోగం తెప్పించుకునేలాగా ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ ఒక అబ్బాయి నరేష్ అని గ్రూప్ ఫోర్లో సెలెక్ట్ అయి ఉన్నారు, చాలామంది సెలెక్ట్ అయి ఉన్నారు. ఆ లిస్ట్లో కూడా నాన్ లోకల్ కిందకి ఇచ్చారు, అవుట్ ఆఫ్ తెలంగాణ స్టేట్ కానీ ఇచ్చారు. ఆ అబ్బాయి ఆ అబ్బాయి మొత్తం కూడా చదివింది తెలంగాణ ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనే. అదేవిధంగా నేను జేఎల్ ఎగ్జామ్ రాసి ఉన్నాను, టాప్ టెన్లో ఉంటాను. ఖచ్చితంగా నాకు కనుక లోకల్గా ఇస్తే ఆ ఉద్యోగం నాకు వస్తుంది.